Welcome to healthy kids అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ palli chutney. ఇవి దోశల్లో కానీ పెసర దోశల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా పల్లీలను యాడ్ చేసుకోవాలండి. తర్వాత నూనె యాడ్ చేయాలి స్టవ్ మీద. వీటిని మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఎండుమిర్చి యాడ్ చేస్తున్నానండి. ఎండుమిర్చి ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇవి దోశల్లో, పెసర దోశల్లో చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. జలుబు చేసినప్పుడు కూడా ఇది తింటే చాలా ఫ్రీగా ఉంటుంది. చూడండి, జీరా యాడ్ చేస్తున్నాను నేను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేస్తున్నాను. ఒక వెల్లుల్లి అండి, దీనికి టేస్ట్ మెయిన్ వెల్లుల్లి చింతపండేనండి దీనికి టేస్ట్. నెక్స్ట్ పచ్చిపప్పు వేస్తున్నాను. చట్నీ చాలా క్రంచీగా ఉంటుంది. దీన్ని జా చింతపండు వేస్తున్నాను. దీన్ని మంచిగా జార్లో తీసుకుంటున్నానండి. ఆరిన తర్వాత దీన్ని జార్లో యాడ్ చేసుకోవాలి. జార్లో యాడ్ చేసిన తర్వాత షుగర్ వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి షుగర్ యాడ్ చేసుకుని. బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్. చూడండి, చట్నీని ఇలా చేసుకున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Please subscribe.